రోజూ పొద్దున్నే లేవగానే ఎలా చెప్పాలి, ఒక రకమైన భారం.
భారం.
అవును. అంటే రాత్రంతా పడుకున్నా కూడా ఆ నిద్ర సరిపోలేదన్నట్టు. శరీరం ఇంకా ఇంకా విశ్రాంతి కావాలని అడుగుతున్నట్టు.
సరిగ్గా అదే.
శరీరం ఇంకా మంచం మీదే ఉండిపోవాలని చూస్తున్నట్టు అనిపిస్తోంది. కళ్ళు తెరిచినా చుట్టూ ఉన్న ప్రపంచం ఇంకా మొదలవ్వలేదేమో అన్నట్టు ఒక ఫీలింగ్.
చాలామందికి తెలిసిన అనుభవమే ఇది.
అవును. అందుకే ఏంటిది, రాత్రి 8 గంటలు పడుకున్నాను కదా, అయినా ఈ నీరసమేంటి అనిపిస్తోంది. కాఫీ తాగుతున్నా కూడా దాని రుచి తెలియదు.
చూడండి, అది కేవలం బద్ధకం కాదు, లేదా శరీరానికి సంబంధించిన సమస్య మాత్రమే కాదు.
కాదా?
కాదు. ఇది లోపల జరుగుతున్న ఇంకేదో విషయానికి సంకేతం. మన రోజువారీ జీవితంలోని ఒత్తిడి, ఆ వేగం.
ఆ హడావిడి.
అవును, ఆ హడావిడి మనకు తెలియకుండానే మన శక్తిని ఎలా హరిస్తుందో దానికిదొక సూచన.
నిజమే. పొద్దున్నే పిల్లల్ని స్కూల్కి పంపే టెన్షన్, అక్కడ్నుంచి ఆఫీస్కి వెళ్లే హడావిడి.
పనిలో ఉన్నప్పుడు కూడా మనస్సు ఇంటి దగ్గరుంటుంది.
లేదా ఇంట్లో ఉన్నప్పుడు ఆఫీస్ ఆలోచనలతో ఒక్కటే గందరగోళం.
ఈ గందరగోళంలో అసలు సమస్య ఎక్కడుందో అర్థం కాదు.
అదే, అంతా ఠీక్ఠాక్గానే ఉన్నట్టనిపిస్తుంది, కాని లోపల ఏదో వెలితి, ఏదో భారం. ఈ మధ్య నేను చదివిన ఒక పుస్తకంలో ఒక సింపుల్గా అనిపించే కాని చాలా చాలా లోతైన ఆలోచన చెప్పారు.
హో, ఏంటది?
అదే, శరీరం ఒకచోట, మనసు ఇంకోచోట ఉండటం.
వినడానికి చాలా సింపుల్గా ఉంది.
ఉంది, కాని ఆలోచిస్తే రోజంతా మనం చేసేది అదే కదా. భోజనం చేస్తున్నప్పుడు ఫోన్ చూడటం, లేదా రేపటి మీటింగ్ గురించి ఆలోచించడం.
కరెక్ట్. స్నేహితులతో మాట్లాడుతున్నప్పుడు కూడా వాళ్ళు చెప్పేది వింటున్నట్టు నటిస్తూ ఉంటాం.
కాని లోపల మన ఆలోచనల పరంపర వేరేదో నడుస్తూ ఉంటుంది.
అవును. ఈ రెండిటి మధ్య ఉన్న గ్యాప్, ఈ దూరమే మనల్ని అలిసిపోయేలా చేస్తుంది.
కాని అది మన తప్పు కాదు కదా. మనసు పనిచేసే విధానమే అది.
ఖచ్చితంగా అది మన తప్పు కాదు. మనస్సు పని గతాన్ని విశ్లేషించడం లేదా భవిష్యత్తును ఊహించడం. కానీ శరీరం ఎప్పుడూ వర్తమానంలోనే ఉంటుంది.
అంటే?
అది గతాన్ని కాని భవిష్యత్తుని గాని అనుభవించలేదు.
అనుభవించలేదు.
మీరు కాఫీ తాగుతున్నప్పుడు ఆ కాఫీ వేడిని, రుచిని అనుభవించేది మీ శరీరమే. కాని మనసు మాత్రం అప్పటికే ఆఫీసులో ఉంటుంది.
ఈ రెండిటి మధ్య సమన్వయం లోపించినప్పుడు శక్తి వృధా అవుతుందన్నమాట.
అవును, అది ఒక అంతర్గత సంఘర్షణ లాంటిది. కారు ఒక డైరెక్షన్లో వెళ్తుంటే స్టీరింగ్ వీల్ ఇంకో డైరెక్షన్లో తిప్పడానికి ప్రయత్నించినట్టు.
దానికి నిరంతరం శక్తి అవసరం.
ఆ శక్తి వృధా అవడమే మనం అలసటగా ఫీలయ్యేది. ఇది శారీరక అలసట కాదు,
మానసిక శక్తి క్షీణత.
సరిగ్గా, ఒక రకమైన కాగ్నిటివ్ బర్నౌట్.
ఈ పాయింట్ నన్ను బాగా ఆకట్టుకుంది. ఎందుకంటే చాలాసార్లు ఇలా అలసిపోయినప్పుడు మనల్ని మనం నిందించుకుంటాం.
నాకే ఎందుకిలా అవుతుంది? నేను వీక్ అయిపోతున్నానా? నాలో ఏదో లోపముందా? ఇలాంటి ఆలోచనలు వస్తాయి.
అందరూ ఇంతే హడావిడిగా ఉన్నారు కదా, వాళ్ళకెవరికీ ఇలా అనిపించట్లేదా అనిపిస్తుంది.
అవును, ఇది నా వ్యక్తిగత వైఫల్యమేమో అనుకుంటాం.
కానీ అసలు సమస్య మనలో కాదు, మన చుట్టూ ఉన్న ప్రపంచం యొక్క వేగంలో ఉంది.
అంటే జీవన వేగమా?
ఆ వేగం, ఆ ఒత్తిడి, ఎప్పుడూ ఏదో సాధించాలనే ప్రెషర్, ఎప్పుడూ హడావిడిగా ఉండటం, ఎప్పుడూ టెన్షన్తో గడపడం.
మన శరీరం, మనసు ఈ వేగానికి అలవాటు పడలేకపోతున్నాయి.
పడలేకపోతున్నాయి. అందుకే ఈ అలసట. ఇది వ్యక్తిగత వైఫల్యం కాదు, ఇదొక సామూహిక అనుభవం.
అంటే ఇది నా బలహీనత కాదు, నేను జీవిస్తున్న వ్యవస్థ నాపై చూపిస్తున్న ప్రభావం.
కరెక్ట్. మనల్ని మనం నిందించుకోవడం ఆపేసి మన జీవనశైలిని గమనించడం మొదలుపెట్టాలి.
ఈ వేగం, ఈ ఒత్తిడి మన ప్రవర్తనలో కూడా మార్పులు తీసుకొస్తాయి కదా?
ఖచ్చితంగా.
నాకే అనిపిస్తుంది, ఈ మధ్య చిన్న విషయాలకే చిరాకొచ్చేస్తుంది. ఎదుటివాళ్లు ఏదో సాధారణంగా అన్నమాట కూడా కోపం వస్తుంది. దాన్ని వ్యక్తిగతంగా తీసుకుంటున్నాను.
ఉదాహరణకి
ట్రాఫిక్లో ఎవరో వెనకాల హారన్ కొడితే చాలు, విపరీతమైన కోపం. ఏదైనా చిన్న సమస్య వస్తే అది కొండంత భారంగా అనిపిస్తుంది.
దీన్ని అలర్ట్ మోడ్ అని అనొచ్చు.
Alert mode.
అవును, మనసు ఎప్పుడూ ఏదో ప్రమాదం రాబోతోందని సిద్ధంగా ఉండటం. దీనివల్ల విశ్రాంతి అనేదే లేకుండా పోతుంది.
నిద్రలో కూడానా?
నిద్రలో కూడా మనసు పరుగెడుతూనే ఉంటుంది. అందుకే ఉదయం లేచినా ఆ ఫ్రెష్నెస్ ఉండదు.
ఓకే, అంటే మన శరీరం ప్రమాదంలో ఉన్నప్పుడు స్పందించే సిస్టమ్, ఆ ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్.
అది రోజంతా ఆన్లోనే ఉంటోంది.
మన పూర్వీకులకు అడవిలో పులి ఎదురైనప్పుడు మాత్రమే అది యాక్టివేట్ అయ్యేది.
అవును, ప్రమాదం తొలగిపోగానే మళ్లీ శరీరం శాంతించేది.
కాని మనకిప్పుడో ఆఫీస్ డెడ్లైన్ ఒక పులిలా,
ట్రాఫిక్లో హారన్ ఒక్క పులిలా,
ఫోన్లో వచ్చే నోటిఫికేషన్ ఒక పులిలా, అన్నీ ప్రమాద సంకేతాలుగానే స్వీకరిస్తున్నామన్నమాట.
కరెక్ట్. దీనివల్ల కార్టిసాల్ లాంటి ఒత్తిడి హార్మోన్లు నిరంతరం మన రక్తంలో ఉంటాయి.
అదే మన శక్తిని లోపలి నుండి హరించే అసలైన కారణం.
సరిగ్గా. అందుకే రాత్రంతా మనసు ఏదో పని చేస్తూనే ఉన్నట్టు ఆ అలసట అలానే మిగిలిపోతుంది.
ఒక విషయం నన్ను ఆశ్చర్యపరిచింది. పరిష్కారం దాన్ని మార్చడం కాదు,
కేవలం గమనించడం.
అవును, మొదట విన్నప్పుడు చాలా విచిత్రంగా అనిపించింది. ఏంటి, గమనిస్తే సరిపోతుందా అని.
ఇక్కడే చాలా లోతైన విషయముంది. గమనించడమంటే మనలో కలిగే భావన మంచిదా చెడ్డదా అని తీర్పు చెప్పకుండా, జడ్జ్ చెయ్యకుండా కేవలం దాన్ని ఉన్నది ఉన్నట్టుగా చూడటం.
జడ్జి చెయ్యకుండా. అంటే నాకిప్పుడు కోపంగా ఉంది అని గమనించడం, నా గుండె వేగంగా కొట్టుకుంటోంది అని గమనించడం, నా శరీరం అలసిపోయింది, భారంగా ఉంది అని గుర్తించడం.
అంతే. దాన్ని మార్చాలని ప్రయత్నించకుండా దాన్ని అంగీకరించడం.
అంతేనా?
అంతే. ఆ గమనించడం అనేది మనసును చల్లబరిచే మొదటి అడుగు. అది మన నాడీ వ్యవస్థ మీద ప్రత్యక్ష ప్రభావాన్ని చూపిస్తుంది.
ఎలా?
మనం మన భావోద్వేగాలను తీర్పు లేకుండా గమనించినప్పుడు మన మెదడులోని భయకేంద్రం శాంతిస్తుంది.
ఓకే.
అది మన ఫైట్ ఆర్ ఫ్లైట్ మోడ్ నుండి రెస్ట్ అండ్ డైజెస్ట్ మోడ్కి మారడానికి సహాయపడుతుంది. ఒక స్విచ్ ఆఫ్ చేసినట్టు.
కానీ ఇక్కడే మనమందరం ఒక పెద్ద తప్పు చేస్తాం. నేను అదే చేసేదాన్ని.
ఏంటది?
ఒక భావనను గమనించగానే దాన్ని వెంటనే మార్చేయాలని ప్రయత్నించడం. నాకు కోపంగా ఉందని గమనించగానే ఛీ, నా కోపం రాకూడదు, నేనెప్పుడూ ప్రశాంతంగా ఉండాలి అని మనల్ని మనం బలవంతం చేసుకోవడం.
అది ఉన్న ఒత్తిడిని ఇంకా పెంచుతుంది.
అవును.
ఎందుకంటే అది మన అనుభవాన్ని మనం తిరస్కరించడం లాంటిది.
మనసుని మార్చాలంటే ముందు మనసుని వినాలి.
వినాలా?
వినాలి.
ఒక చిన్న పిల్లాడు ఏడుస్తుంటే మనం వాడి దగ్గరికి వెళ్ళి ఎడవకో అని గట్టిగా అరిస్తే వాడు ఆపుతాడా?
ఆపడు, ఇంకా గట్టిగా ఏడుస్తాడు.
అదే వాణ్ణి దగ్గరికి తీసుకుని ఎందుకేడుస్తున్నావు నానా, ఏం కావాలి అని ప్రేమగా అడిగితే తన బాధను ఎవరో అర్థం చేసుకున్నారని వాడికి భరోసా కలుగుతుంది.
నెమ్మదిస్తాడు.
మన మనసు కూడా అంటే.
ఎందుకు అని దానికదిగా మాట్లాడే అవకాశం ఇచ్చినప్పుడు అవే నెమ్మదిస్తాయి.
వాటిని అణచివేయాలని చూస్తే అవి ఇంకా బలంగా తిరగబడతాయి.
అంటే మన ప్రస్తుత అనుభవాన్ని అది ఎంత బాధాకరంగా ఉన్నా పూర్తిగా అంగీకరించడం.
అవును, ఇది ఓడిపోవడం కాదు, వాస్తవికతతో యుద్ధం ఆపడం.
ఆ యుద్ధం ఆపినప్పుడే మన శక్తి మార్పు వైపు మళ్ళుతుంది.
సరిగ్గా.
ఈ గమనించడం అనే ప్రక్రియ మొదలుపెట్టాక ఒక విషయం అర్థమైంది. ఇది ఉదయం 10 నిమిషాలు ధ్యానంలా చేసే వ్యాయామం కాదు.
కాదు.
ఇది రోజంతా మనతో మనముండే విధానం, ఒక టెక్నిక్ కాదు. ఇది తిరిగి మనతో మనం కనెక్ట్ అవ్వడం.
అవును, తినేటప్పుడు, నడిచేటప్పుడు, మాట్లాడేటప్పుడు ప్రతి క్షణం మన శరీరం ఏం చేస్తోంది, మన మనసు ఎక్కడుంది అని ఒక చిన్న స్పృహతో ఉండటం.
మొదట్లో కష్టంగా ఉంటుంది. మనసు మళ్లీ పాత అలవాటు ప్రకారం పరిగెత్తుతూ ఉంటుంది.
ఉంటుంది. కాని నెమ్మదిగా ఆ గమనించడం అనే కండరాన్ని మనం బలపరుచుకున్న కొద్దీ
వెంటనే అద్భుతాలేమీ జరగవు.
అన్నావు. కాని మనస్సుకి శరీరానికి మధ్య ఉన్న ఆ దూరం, ఆ గ్యాప్ కొంచెం కొంచెం తగ్గడం మొదలవుతుంది.
ఆ ఖాళీలో కొంచెం ప్రశాంతతకు చోటు దొరుకుతుంది.
ఆ గందరగోళం తగ్గుతుంది. ఆ ప్రశాంతతలోనే స్పష్టత వస్తుంది.
అంటే జవాబులు అవే దొరుకుతాయా?
కొన్నిసార్లు మనం జవాబుల కోసం వెతకక్కర్లేదు. కేవలం ఆ ఒత్తిడిని, ఆ అలసటను, ఆ కోపాన్ని తీర్పు లేకుండా గమనిస్తూ ఉంటే చాలు. కొన్నిసార్లు మనసుకి ఎంత చెప్పినా వినదు కదా.
అస్సలు వినదు.
ప్రశాంతంగా ఉండాలి అని
అని గట్టిగా అనుకుంటాం.
కానీ లోపల మాత్రం ఏదో ఒక అలజడి, అది అలా నడుస్తూనే ఉంటుంది. అది ఎక్కడి నుంచి వస్తుందో కూడా ఒక్కొక్కసారి అర్థం కాదు. పైకంత బానే ఉంటుంది, కానీ లోపలేదో ఒక బరువు.
నిజమే. బహుశా మనం తప్పు చోట వెతుకుతున్నామేమో.
తప్పు చోట అంటే?
అంటే మనసుని శాంతపరచాలని నేరుగా మనసుతోనే మాట్లాడుతున్నాం. కాని అసలు కీ, ఆ తాళం చెవి మనసు దగ్గర లేదు.
మనసు దగ్గర లేదా? మరెక్కడా?
అది శరీరం దగ్గర ఉంది.
శరీరం దగ్గర అంటే?
మనసు ప్రశాంతంగా ఉండాలంటే ముందు ముందు శరీరానికి భద్రత అనే ఒక భావన కలగాలి. ఇది చాలామంది గమనించని విషయం.
భద్రత, సేఫ్టీ ఫీలింగ్ అంటారా?
అవును. మన శరీరం నిరంతరం తనలో తాను ఒక ప్రశ్న వేసుకుంటూ ఉంటుంది. నేనిప్పుడు సురక్షితంగా ఉన్నానా అని.
ఓకే.
ఆ ప్రశ్నకు సమాధానంగా అవును అనే ఫీలింగ్ శరీరానికి అందనంతవరకు మనస్సు అప్రమత్తంగానే ఉంటుంది, అలర్ట్గా ఉంటుంది.
ఇది నిజమే. ఇప్పుడు మీరు చెప్తుంటే నాకు అనిపిస్తోంది, టెన్షన్గా ఉన్నప్పుడు భుజాలు పైకి లేచిపోతాయి.
అవును అవును.
లేదా పిడికిలి ఇలా బిగుసుకుంటుంది.
కరెక్ట్.
అది మనకు తెలియకుండానే జరిగిపోతుంది. ముఖ్యంగా శ్వాస. శ్వాస మొత్తం మారిపోతుంది. గమనిస్తే తెలుస్తుంది.
అవును, శ్వాస చిన్నగా అయిపోతుంది, వేగంగా మారుతుంది. శరీరం ఒక ఎమర్జెన్సీకి సిద్ధమవుతున్నట్టుగా సంకేతాలు పంపుతుందన్నమాట. ఇక్కడే మనం mindfulness గురించి మాట్లాడుకోవాలి. కానీ చాలా మంది అనుకున్నట్టుగా కాదు.
అంటే శ్వాసను కంట్రోల్ చేయడం, ఆ దీర్ఘ శ్వాసలు తీసుకోవడం, ఇవి కాదా?
అది తర్వాత స్టెప్.
ఓ.
అది మొదటి మెట్టు కాదు. మొదటిది శ్వాసను మార్చడానికి ప్రయత్నించడం కాదు.
మరి?
కేవలం ఉన్న శ్వాసను గమనించడం.
జస్ట్ గమనించడమా?
అంటే ఇప్పుడు శ్వాస లోపలికి వెళ్తోంది, ఇప్పుడు బయటికి వస్తోంది, ఇంతే. ఈ చిన్న గమనిక శరీరానికి ఒక పెద్ద సందేశాన్ని పంపుతోంది.
అంటే ఇప్పుడు ప్రమాదం ఏమీ లేదు అని చెప్పినట్టా?
ఖచ్చితంగా అలా చెప్పినట్టే. నువ్వు నీ శ్వాసను గమనించగలుగుతున్నావు అంటే నువ్వు పులి నుంచి పారిపోవట్లేదు అని శరీరానికి అర్థమవుతోంది.
ఇది బావుంది.
ఆ క్షణంలో ఉన్న భద్రతను అది గుర్తిస్తోంది.
శ్వాస మాత్రమేనా? ఇంకా శరీరంలో వేరేవి కూడా గమనించవచ్చా?
గమనించవచ్చు, తప్పకుండా. రోజులో ఎప్పుడైనా కొన్ని క్షణాలు అలా ఆగి భుజాలు బిగుతుగా ఉన్నాయా? దవడలు బిగపట్టి ఉన్నాయా? పొట్టలో ఏదైనా బరువుగా అనిపిస్తుందా? ఇలా మనల్ని మనం చెక్ చేసుకోవచ్చు.
మళ్ళీ ఇక్కడ కూడా వాటిని మార్చాల్సిన అవసరం లేదా?
లేదు.
జస్ట్ గమనిస్తే చాలు అంటారా?
అవును, మార్చాల్సిన అవసరం లేదు, గమనించడమే చాలు.
కాని ఎందుకని?
గమనించబడిన శరీరం దానంతటదే నెమ్మదిగా రిలాక్స్ అవ్వడం మొదలుపెడుతుంది.
ఓ.
ఎందుకంటే దాన్ని పట్టించుకునేవాళ్లున్నారని దానికి తెలుస్తుంది.
ఇది చాలా లోతైన విషయం. ఇక్కడే చాలామందికి, నాకు కూడా అనిపిస్తోంది, అసలు నేను నా శరీరాన్ని వినడమే లేదు అని.
నిజమే.
మనసు ఎప్పుడు ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ముందుకు పరిగెడుతుంది.
అవును.
శరీరం మాత్రం వర్తమానంలోనే ఉండిపోతుంది. ఆ రెండిటి మధ్య దూరం బాగా పెరిగిపోతుంది.
mindfulness అంటే ఆ రెండింటినీ మళ్లీ కలపడమే.
దీనికోసం ప్రత్యేకంగా సమయం కేటాయించి యోగా మ్యాట్ మీద కూర్చోవాల్సిన పని లేదు.
అంటే మనం రోజూ చేసే పనుల్లోనేనా?
అవును. ఉదాహరణకి అన్నం తినేటప్పుడు ఆ మెతుకులెలా ఉన్నాయి, రుచి ఎలా ఉంది అని గమనించడం.
ఓకే.
నడుస్తున్నప్పుడు పాదాలు నేలను ఎలా తాకుతున్నాయో ఫీలవ్వడం. స్నానం చేస్తుంటే నీళ్లు శరీరం మీద పడుతున్నప్పుడు ఆ స్పర్శను గమనించడం.
అంటే ప్రతి పనిలోనూ శరీరాన్ని ఇన్వాల్వ్ చేయడం.
కరెక్ట్.
మనసుతో పాటు శరీరం కూడా ఆ పనిలో ఉందని గుర్తు చేసుకోవడం అన్నమాట.
మనసు ఒంటరిగా ఫీలవడం తగ్గుతుంది.
ఒంటరిగా ఫీల్ అవడమా?
అవును, ఎందుకంటే దానికి దాని శరీరం తోడుగా ఉంది. దాని ఆలోచనల్లో అది ఒంటరిగా కొట్టుకుపోవట్లేదు. శరీరంతో కలిసి ఈ క్షణంలో ఉంది.
అంటే మనసులో ఉన్న భారాన్ని దించడానికి ముందు శరీరంలో ఉన్న బిగుతుని గమనించాలి.
అవును.
దాన్ని సడలించాలని కూడా కాదు, కేవలం
కేవలం గమనిస్తే చాలు. కొన్నిసార్లు సమాధానం చాలా సింపుల్గా ఉంటుంది.
నిజమే.
ఆ గమనిక, ఆ అటెన్షన్, బహుశా శరీరానికి కావలసిందే అదేనేమో.
అదేనేమో.
మార్పు కాదు, పరిష్కారం కాదు, కేవలం దాన్ని పట్టించుకుంటే చాలునేమో. అదే విచిత్రం. రాత్రంతా బాగానే పడుకున్నట్టనిపిస్తుంది. కాని ఉదయం లేవగానే ఆహ్, శరీరంలో ఏదో తెలియని బరువు, ముఖ్యంగా ఈ భుజాల దగ్గర, మెడ వెనుక ఎవరో రాత్రంతా మనమీద కూర్చున్నట్టుగా బిగుసుకుపోయుంటుంది. నిద్రలో కూడా మనమేదో పని చేస్తున్నామా అనిపిస్తోంది కొన్నిసార్లు.
అవును, ఆ బరువు మనసుది కాదు, శరీరం మోస్తున్న బరువు. మనం రాత్రి పడుకునే ముందు ఆ రోజు జరిగినవన్నీ మనసులోంచి తీసి పక్కన పెట్టేసి పడుకోంగదా?
అస్సలు పెట్టం.
ఆ ఫోన్లో చూసిన చివరి విషయం, ఆఫీసులో అసంపూర్తిగా వదిలేసిన ఆ మెయిల్, లేదా ఇంట్లో ఎవరితోనో మాట్లాడాలనుకుని మాట్లాడలేకపోయిన ఒక మాట, అవన్నీ మనతో పాటే నిద్రలోకొస్తాయి.
నిజమే.
శరీరం వాటిని పట్టుకుంటుంది. అందుకే ఉదయం లేవగానే ఆ అలసట, అది నిన్నటిది.
నిజమే.
ఆఫీస్ పని ఒత్తిడితో లేదా ఇంట్లో అకస్మాత్తుగా వచ్చే ఒక వార్తతో కూడా ఇంతే. వెంటనే పొట్టలో ఏదో మొదలవుతుంది. గుండె కొంచెం వేగంగా కొట్టుకోవడం మొదలవుతుంది. మనకు తెలిసేలోపే మన శరీరం స్పందించేస్తోంది.
అవును. మనం దాన్ని ఆపాలని ప్రయత్నించేలోపే జరగాల్సింది జరిగిపోతుంది. అక్కడ్నించి మొదలవుతుంది అసలు యుద్ధం. అయ్యో, టెన్షన్ పడుతున్నాను, ఇలా ఫీల్ అవ్వకూడదు, కూల్గా ఉండాలి. ఈ ఆలోచనలు ఆ శారీరక అనుభవాన్ని ఇంకా ఇంకా పెద్దవి చేస్తాయి.
ఆ యుద్ధమే మన శక్తిని మొత్తం తినేస్తుంది. అసలు సమస్య కన్నా ఆ సమస్య వచ్చినప్పుడు మన లోపల మనం చేసుకునే ఈ గొడవ ఇంకా ప్రమాదకరమైంది.
కరెక్ట్.
మనం మనల్ని మనం నియంత్రించుకోవాలని చూస్తాం. మన భావాలతో పోరాడతాం. వాటిని శత్రువుల్లా చూస్తాం.
అవును, ఈ కోపం రాకూడదు, ఈ భయం ఉండకూడదు.
ఈ బాధ అసలే కనిపించకూడదు. వాటిని తరిమేయాలని చూస్తాం.
కాని అవి అంత సులభంగా పోవు కదా.
పోవు.
మనం ఎంతగా వాటిని నెట్టేయాలని చూస్తే అవి అంత గట్టిగా తలుపు తడతాయి.
వినడానికిది చాలా బాగుంది, కాని నిజంగా కోపమొచ్చినప్పుడు లేదా విపరీతమైన ఆందోళన కలిగినప్పుడు, ఓకే, ఈ కోపాన్ని గమనిస్తున్నాను అనుకుంటే అది ఇంకా పెరిగిపోదేమో అని భయంగా ఉంటుంది.
ఉంటుంది.
దానికి చోటిస్తే అది మనల్ని పూర్తిగా ఆక్రమించేస్తుందేమో అనిపిస్తోంది. ఆ కంటైనర్ పొంగిపోతే పరిస్థితేంటి? దాన్నలా వదిలేయడం ప్రమాదకరం కాదా?
మంచి ప్రశ్న. అది మనందరిలో ఉండే సహజమైన భయం. ఎందుకంటే మనకు చిన్నప్పణ్నుంచి నేర్పిందే అదే. ఏడవకు, కోప్పడకు, భయపడకు.
ఫీలింగ్స్ని అణిచిపెట్టడమే.
అవును, అదే మనకు తెలిసిన విద్య. కానిక్కడ మనం వాటిని వదిలేయమని చెప్పట్లేదు, వాటిని గమనించమంటున్నాం. రెండిటికి చాలా తేడా ఉంది. కోపం వచ్చినప్పుడు ఆ కోపంతో కలిసిపోయి అరిచేయడం ఒకటి. ఓకే, నాలో ఇప్పుడు విపరీతమైన కోపం కలుగుతోంది, నా గుండె వేగంగా కొట్టుకుంటోంది, నా చేతులు బిగుసుకుపోతున్నాయి అని దాన్ని ఒక సాక్షిలా గమనించడం ఇంకొకటి.
అంటే ఆ ఆలోచనలతో, ఆ భావాలతో మమేకమైపోకుండా వాటిని కొంచెం దూరం నుండి చూడటమన్నమాట.
అంతే.
నాకు కోపంగా ఉంది అనడానికి బదులుగా నాలో కోపమనే భావన ఉంది అని గమనించడం. ఈ చిన్న మార్పు ఆ భావన శక్తిని తగ్గిస్తుందా? ఇది మొదట్లో చాలా కృత్రిమంగా, బలవంతంగా అనిపించదు? మనని మనం మోసం చేసుకుంటున్నట్టుగా ఉండదు?
ఖచ్చితంగా అనిపిస్తుంది, 100%. ఎందుకంటే మనసుకి ఇది కొత్త. దానికి ఏళ్ల తరబడి ఒకేలా స్పందించడం అలవాటు.
అవును.
భయం రాగానే పారిపోవడమో పోరాడటమో చేస్తుంది. కానీ ఇప్పుడు మనం దానికి కొత్త దారి చూపిస్తున్నాం. కాగ్నిటివ్ డిఫ్యూజన్ అని అంటారు దీన్ని. అంటే మన ఆలోచనలో మనమే కాదు అనే ఎరుక. ఉదాహరణకి, నేను ఫెయిల్ అవుతాను అనే ఆలోచన వచ్చినప్పుడు మనం దాంతో పోరాడక్కర్లేదు.
దాన్ని నమ్మాల్సిన అవసరం కూడా లేదు.
లేదు. ఓ, నా మనసు నేను ఫెయిల్ అవుతాను అనే కథను చెబుతోంది అని గమనిస్తే చాలు. దాన్ని మనం ఒక సినిమా చూస్తున్నట్టు చూడగలిగినప్పుడు దాని ప్రభావం మన మీద తగ్గుతుంది.
ఈ పాయింట్ చాలా ఆసక్తికరంగా ఉంది. మనం ప్రశాంతత అంటే ఏ ఆలోచనలూ లేని నిశ్శబ్ద స్థితి.
అవును.
కళ్ళు మూసుకోగానే మనసు ఖాళీ అయిపోవాలి, ఏ శబ్దమూ వినిపించకూడదు అనుకుంటాం. అందుకే చాలామంది ధ్యానం చేయడానికి ప్రయత్నించి ఫెయిల్ అవుతారు.
నిజమే.
5 నిమిషాలు కూర్చోగానే 100 ఆలోచనలు వస్తాయి. చూసావా, నా వల్ల కాదు, నా మనసు అస్సలు కంట్రోల్లో లేదు అని వాళ్లను వాళ్లు తిట్టుకొని లేచిపోతారు.
లోపల ఒక పెద్ద యుద్ధమే మొదలవుతుంది.
అవును. అసలైన ప్రశాంతత అంటే అది కాదు. మనసు ఎప్పుడూ నిశ్చలంగా ఉండదు, అది దాని స్వభావం కాదు. గాలి వీస్తూనే ఉంటుంది, ఆలోచనలు వస్తూనే ఉంటాయి. అసలైన ప్రశాంతత అంటే ఏ భావోద్వేగం వచ్చినా తట్టుకోగలగడం, దానికి మన లోపల చోటు ఇవ్వగలగడం.
ఓకే.
బాధ కలిగినా కోపం వచ్చినా దాన్ని నెట్టేయకుండా, ఓకే, ఇప్పుడు ఈ భావన నాలో ఉంది అని అంగీకరించగలగడమే అసలైన ధైర్యం. అదే అసలైన ప్రశాంతత.
అది ఖాళీ ప్రదేశం కాదు, అదొక విశాలమైన ఆకాశం లాంటిది. అందులో నల్ల మబ్బులొస్తాయి, తెల్ల మబ్బులొస్తాయి, సూర్యుడొస్తాడు, గాలి వస్తుంది. కాని ఆకాశం మాత్రం ఎప్పుడూ అలాగే ఉంటుంది. దేనివల్ల దానికి ప్రమాదం లేదు.
వావ్, ఆకాశం. ఆ పోలిక చాలా బావుంది. మనం ఆకాశంలా ఉండాలి, మబ్బుల్లా కాదు.
అంతే. కానీ మనం రోజూ చేసేది అదే కదా. ఒక చిన్న నల్ల మబ్బు రాగానే అయ్యో ఆకాశం మొత్తం నల్లగా అయిపోయింది, నా జీవితం ఇంతే అనుకుంటాం.
అవును, ఆ మబ్బుతో మనల్ని మనం ఐడెంటిఫై చేసేసుకుంటాం.
చేసుకుంటాం. కానీ ఆ మబ్బు శాశ్వతం కాదు, అది కాసేపటికి వెళ్ళిపోతుందని మర్చిపోతాం.
అవును, ఇది ఒక స్కిల్, ఒక నైపుణ్యం, ఈత కొట్టడం లాంటిది. మొదట్లో నీళ్ళంటే భయమేస్తుంది, మునిగిపోతామేమో అనిపిస్తుంది. కానీ రోజురోజుకి అభ్యాసం చేస్తూ ఉంటే నీటితో మన సంబంధం మారుతుంది. అలలు వస్తున్నా కూడా మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం.
కరెక్ట్.
అలాగే ఈ భావోద్వేగాలను గమనించడం కూడా రోజురోజుకి అభ్యాసంతో బలపడుతుంది. ఈరోజు గమనించలేకపోవచ్చు, రేపు ఒక్క క్షణం గమనించగలుగుతాం. ఆ ఒక్క క్షణం చాలు.
ఇందులో పర్ఫెక్షన్ కోసం చూడాల్సిన అవసరం లేదనే మాట చాలా రిలీఫ్గా ఉంది.
లేదు, అస్సలే లేదు.
ఎందుకంటే మనం ప్రతి దాంట్లో ఒక టార్గెట్ పెట్టుకుంటాం, ఈరోజు నేను అస్సలు టెన్షన్ పడకూడదు అని.
అంతే.
అది జరగనప్పుడు మనల్ని మనమే జడ్జ్ చేసుకుంటాం. చూసావా, మళ్ళీ ఫెయిలయ్యాను అని నిందించుకుంటాం. ఇది పని ఒత్తిడిలో ఇంకా ఎక్కువ.
అవును.
మీటింగ్ ఉంది అనగానే ముందు రోజు రాత్రి నుంచే దాని గురించిన ఆలోచనలు, సరిగ్గా నిద్రపట్టదు, పొద్దున్నే కడుపులో ఏదోలా ఉంటుంది. ఇదంతా జరుగుతున్నప్పుడు గమనించు అనే ఆలోచన ఎలా వస్తుంది? అప్పుడు మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి అని అనిపిస్తుంది కదా.
ఆ జడ్జ్మెంట్, ఆ పోరాటమే మన శక్తిని మొత్తం లాగేస్తోంది. దానికి బదులుగా మనసుతో స్నేహం అనే భావనను ప్రయత్నించవచ్చు.
మనసుతో స్నేహం.
ఒక స్నేహితుడు బాధలో ఉన్నప్పుడు మనమేం చేస్తాం?
ఏడవకు, బాధపడకు అని చెప్పం కదా.
చెప్పం. వాళ్ళు చెప్పేది ఓపిగ్గా వింటాం. వాళ్ళ బాధను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాం. వాళ్ళకి తోడుగా ఉంటాం. మన మనసుతో కూడా మనం అలాగే ఉండొచ్చు కదా.
అంటే?
ఓకే, నీకు మీటింగ్ అంటే భయంగా ఉందా? సరే, ఆ భయం ఎలా అనిపిస్తోందో చెప్పు అని మనసుతో మనం మాట్లాడుకోగలగాలి. దాన్ని మార్చాలని ప్రయత్నించకుండా, అది సరైనదో కాదో అని తీర్పులివ్వకుండా కేవలం వినడం.
ఒక నిమిషం మనల్ని మనం ప్రశ్నించుకోవడం. ఈరోజు నా శరీరం ఏం చెప్పింది? ఎక్కడైనా నొప్పిగా అనిపించిందా? ఎక్కడైనా తేలికగా అనిపించిందా? అలాగే ఈరోజు నా మనసు ఏమనుభవించింది? ఏ ఆలోచనలెక్కువగా వచ్చాయి? ఏ భావనలు కనిపించాయి?
సమాధానాలు వెతకాల్సిన పనిలేదు, దాన్ని మార్చాల్సిన పనిలేదు, జడ్జి చేయాల్సిన పనిలేదు.
కేవలం గమనిస్తే చాలు.
అంతే.
అంతే. ఆ గమనింపే స్నేహం, ఆ గమనింపే కనెక్షన్.
రోజంతా మనం బయట ప్రపంచాన్ని గమనిస్తాం, పనిని గమనిస్తాం, ఇతరులను గమనిస్తాం.
నిజమే.
కాని మనల్ని మనం గమనించుకోవడానికి ఒక్క నిమిషం కూడా కేటాయించం. మన శరీరం, మన మనసు ఇచ్చే సిగ్నల్స్ని పూర్తిగా పట్టించుకోం.
అవును. మనం మన లోపల ఏం జరుగుతోందో పట్టించుకోవడం మొదలుపెట్టినప్పుడు మనసుకు కూడా అర్థమవుతోంది. నన్ను వినేవాళ్లున్నారు, నన్ను అర్థం చేసుకునే ప్రయత్నం జరుగుతోంది అని. అప్పుడు దాని పోరాటం నెమ్మదిగా తగ్గుతుంది. ఆ అలజడి స్థానంలో ఒక రకమైన అంగీకారం, ఒక చల్లదనం వస్తుంది.
కాని మనకన్నీ వెంటనే జరిగిపోవాలనే ఆతృత ఉంటుంది.
చాలా ఉంటుంది.
1-2 రోజులు ఇలా ప్రయత్నించి, ఏమీ మారలేదు, నా ఆలోచనలింకా వస్తూనే ఉన్నాయి, నా టెన్షన్ ఇంకా పోలేదు అని నిరాశపడి వదిలేసే ప్రమాదముంది.
ఉంది.
మనకు ఫాస్ట్ రిజల్ట్స్ కావాలి. ఇదొక టాస్క్ లాగా చూస్తాం. ఈ టెక్నిక్ పాటిస్తే 10 రోజుల్లో ప్రశాంతత వచ్చేయాలి అని ఒక అంచనా పెట్టుకుంటాం.
కరెక్ట్.
అది జరగకపోతే ఈ పద్ధతి నాకోసం కాదు అని వదిలేస్తాం.
ఇది చాలా సహజం. అందుకే దీన్ని ఒక గమ్యంలా చూడకూడదు.
ఇదొక ప్రయాణం.
ఒక ప్రయాణం. మొక్క నాటిన వెంటనే పండు రాదు కదా.
రాదు.
దానికి రోజూ నీళ్లు పోయాలి, ఎండ తగలాలి, సమయం ఇవ్వాలి. అలాగే ఇది కూడా. మనసు సహజంగా మారడానికి మనం దానికి సమయం ఇవ్వాలి, ఓపిక పట్టాలి. ఈరోజు 5 నిమిషాలు మీటింగ్లో టెన్షన్ని గమనించగలిగితే చాలు. అంతే.
అంతే.
రేపటి సంగతి రేపు చూడొచ్చు. ఈరోజు ఫెయిలైనా రేపు మళ్ళీ మొదలు పెట్టవచ్చు.
ఒత్తిడి లేనప్పుడే అసలైన మార్పు మొదలవుతుందేమో.
అవును.
ఇది మన జీవితంలోకి నెమ్మదిగా ఇంకిపోవాలి. మనం ఉదయం బ్రష్ ఎలా చేసుకుంటామో ఇది కూడా మన దినచర్యలో అంత సహజంగా కలిసిపోవాలి.
కరెక్ట్.
అప్పుడు సమస్యలు వచ్చినా, జీవితంలో ఒడిదుడుకులు ఎదురైనా మన లోపల ఒక స్థిరమైన కేంద్రముంటుంది.
ఉంటుంది.
బయట తుఫాను ఎంత బలంగా ఉన్నా లోపల దీపం నిశ్చలంగా వెలుగుతూ ఉంటుంది.
ఖచ్చితంగా. ఇది సమస్యలను పరిష్కరించదు. జీవితంలో సమస్యలు వస్తూనే ఉంటాయి. ఆఫీస్లో టార్గెట్లుంటాయి, ఇంట్లో బాధ్యతలుంటాయి. అవి పోవు.
అవి పోవు.
కానీ వాటిని మనం ఎదుర్కొనే విధానం మారుతుంది. ఇంతకుముందు ప్రతి చిన్న అలకి పడిపోయే పడవలా కాకుండా ఇప్పుడు ఎంత పెద్ద అల వచ్చినా తట్టుకుని నిలబడగలిగే ఓడలా మనం తయారవుతాం.
వావ్!
ఆ అంతర్గత బలమే నిజమైన ప్రశాంతత.
ఈ ఆలోచనలన్నీ విన్నప్పుడు వెంటనే ఒక సమాధానం దొరకకపోవచ్చు. కొన్నిసార్లు ప్రశ్నలు మరింత పెరగొచ్చు కూడా.
పెరగొచ్చు.
ఇదంతా నిజంగా సాధ్యమేనా, నా వల్ల అవుతుందా అనే సందేహాలు రావచ్చు. ఆ సందేహం కూడా ఒక ఆలోచనే కదా, దాన్ని కూడా గమనించొచ్చేమో.
అవును. ఆ సందేహాన్ని కూడా గమనించగలగడం, దానికి మనలో చోటివ్వగలగడం, అదే మనం మాట్లాడుకుంటున్న అభ్యాసం.
కరెక్ట్.
కొన్ని విషయాలు అలా ఉండిపోతాయి. వాటి సమాధానాల కోసం మనం వెంటనే వెతకాల్సిన అవసరం లేదు.
ఆ ప్రశ్నలతో ప్రయాణించడమే ముఖ్యం. ఆ ప్రయాణంలోనే మనకు కావలసిన స్పష్టత నెమ్మదిగా దొరుకుతుంది.
ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి ప్రశ్నలు మనం ఇక్కడే ఆపేయాల్సిన అవసరం లేదు.
లేదు.
వెల్నెస్ గీక్స్లో ఇలాంటి సంభాషణలు, వీడియోలు ఇంకా మెల్లగా ఎక్స్ప్లోర్ చేస్తూనే ఉంటాం.
ఈ సంభాషణ ఎవరికైనా కనెక్ట్ అయింది అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇతర ఎపిసోడ్లు, వీడియోలు కూడా ఒకసారి చూడొచ్చు.
చూడండి, అవన్నీ కూడా దాదాపు ఇదే ఫ్లోలో ఉంటాయి.